అమ్మాయి అందమైంది. అలాంటి అందం, సౌందర్యం ఏమిటంటే రాముడి యొక్క ఆనందాన్ని కోరుకుని హనుమంతుడు చేసిన ప్రయత్నం ఉందే, అది సౌందర్యం. సౌందర్యం అంటే ఏదో క్రీములు అది కాదు. చాలా తెలివిగా వెళ్ళాడు, రిటర్న్ వచ్చాడు. వాళ్ళంతా చాలా ఎక్సైట్ కదా, గుండెలు బిగబెట్టున్నారు, ఏం చెప్తారో తెలియదు. మామూలుగా మనమైతే యాక్చువల్ బయలుదేరానండి, బయలుదేరినప్పుడు దారిలో దత్తుగారు కలిశాడు, కబుర్లే చెప్పాడండి, తర్వాత దుర్గాప్రసాద్ వచ్చాడు. ఈ అక్కడ వాడికి ఎలా ఉంటుందండి, టెన్షన్ కదా. పొరపాటు అటు ఇటు ఏదైనా మాట్లాడితే ఏమైపోతుంది. అందుకని రావడం రావడం ఏమని చెప్పాడు తెలుసా, సీతను చూశాను అనలేదు, సీత అని మిగిలిన వినకపోతే వీళ్ళు వాళ్ళు అని పేరు గొడవ పెట్టేసి వానరులంతా దృష్ట్వా సీత అని మొదలుపెట్టాడు. చూచి తిని సీతను అన్నాడు. Thanks, మిగిలింది వినకపోయినా పర్లా, ఎలా విన్నెవరు కూడాను విజిల్స్ కేకలు ఉంటాయి. అలాగా
ఇప్పుడు మీరు అన్నారు కదా హనుమంతుడు బాగా తెలివైన వాడని, ఆయనను చూసి ఈ రోజున్న వాళ్ళు నేర్చుకోవాల్సినది ఏంది?
బోల్డ్ నేర్చుకోవాలి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో. తెలివి అంటే సమయానికి తగు, అది తెలివి. ఈయన వెళ్తున్నాడండి ఎటు లంకకి. వెళ్ళేటప్పుడు మైనాకుడు వచ్చాడు. మీ నాన్నగారు నాకు చాలా తెలుసు, నాకు చాలా ఉపకారం చేశారు, అందుకని కొంచెం ఫ్రూట్స్ జ్యూస్ తెప్పించాను, తాగేసి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఏమండి అసలు అక్కడ న్యూస్ రాముడు వాళ్ళకి ఇవ్వాల్సిన జ్యూస్లు అయితే తాగుతారు ఇక్కడ. నేను చాలా ముఖ్యమైన పని వెళ్తున్నా, రామకార్యం, అలా టచ్ చేసి వెళ్ళిపోయాడు. ఏంటి ఇంకేం సంగతులు అని ఫ్రూట్స్ తింటూ పొల మొక్కలతో కబుర్లు చెప్పలేదు. పని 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 పని. మళ్ళీ మళ్ళీ ఎవరు వచ్చారు? మళ్ళీ సురస వచ్చింది. సురస, సు అంటే ఏంటి? దేవతలు, దేవతలు పంపించిన ఆవిడ. మళ్ళీ ఏం చేశాడు? ఆ అని తెరిచింది. ఈయన పెద్దడు, ఇంకా పెద్దడైపోయాడు. ఆవిడ ఇంకా పెద్ద అవుదాం అనుకునే లోపల తక్కువ చిన్నోడు అయ్యాడు. సరణ లోపలికి వెళ్ళి రౌండ్ వేసి వచ్చాడు. అమ్మ వస్తాను అని వెళ్ళిపోయాడు. గొడవ పెట్టుకోలే, పని ముఖ్యం. మళ్ళీ వెళ్ళాడు. సింహిగా, ఏంటిది వెళ్ళలేకపోతున్నావు, ఇక్కడే ఉన్నా, లాగేస్తుంది అది. దాన్ని బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. ఇప్పుడు చాలా నావలు కనపట్లే, చాలా విమానాలు కనపట్లే. దానికి ఏం శక్తి ఉంది, సింహికి ఏం శక్తి ఉందంటే నీడ పట్టుకు కింద లాగేద్ది అది. నిన్ను లాగాలనుకో చొక్కా పట్టుకోవాలి, కాళ్ళ పట్టుకోవాలి. హనుమంతుడు పైన వెళ్తుంటే వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయింటే ఆ నీడను బట్టి కింద లాగేద్ది అది.
నీడని పట్టుకొని లాగేసింది.
మరి దాన్ని జయించాడు. అలా ముందుకెళ్ళాడు. వెళ్తే మళ్ళీ లంకిని, లంక యొక్క కాపలా గాడ్ ఆవిడికి చెప్పాడు, నువ్వు ఎందుకు వచ్చావు అంది. అంటే సార్ చూద్దాం పార్క్ బాగుంటుందని వచ్చానంటే ఎవడు పడితే వాడు వస్తాడా అని కొడద్ది. హనుమంతుడికి ఉన్న లక్షణం ఏంటంటే అసలు బాకీ పెట్టుకోడు, ఆయన అప్పు వ్యతిరేకం. వెంటనే ఇచ్చాడు, ఇచ్చేస్తే ఆవిడ కింద పడిపోయింది. ఇంత కొట్టినోడు ఎవడంటే నాకు అర్థమైపోయింది. బ్రహ్మదేవుడు ఎప్పుడో చెప్పాడు, ఇలా లాగిపెట్టి ఎవడు కొడతాడో ఆడే కాలు పెడతాడు, పాడి మోయించేస్తాడు ఇక్కడ అని చెప్పాడు. నువ్వు వెళ్ళిపోనానని పంపించాడు. ఇంకా అలా లెఫ్ట్ లెగ్ మొత్తం బుగ్ అయిపోద్ది. తర్వాత సంగతి మీకు తెలుసు.
అవును,
తెలివి, పని, లక్ష్యం, కార్య సిద్ధి, కార్యం మీద దృష్టి. అదే
కర్మయోగి అనొచ్చు.
ఏమన్నాను బా, ఏమన్నా హనుమంతుడు తెలివైనడు, బుద్ధిమాన్. ఇది స్టేట్మెంట్ నాది కాదు, రాముడిది. ఇది చూడు, ఎవరితో రాముడు అసలు హనుమంతుడితో మాట్లాడు ఫస్ట్ టైం. లక్ష్మణ, ఇతను చూస్తే బాగా వేదం చదువుకున్న వాడిలో ఉన్నాడు, బుద్ధిమాన్ అంటాడు. ఎందుకని ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో అదంతా చాలా పర్ఫెక్ట్ పర్సనాలిటీ హనుమంతుడు.
స్వామి, ఇప్పుడు సనాతన ధర్మం అంటే చాలామంది అంటే మన వాళ్ళు కూడా ఇప్పుడు అది ఒక రిలీజియన్ అనుకుంటారు, ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి కూడా ఎక్కడ నేర్పించలేరు కాబట్టి. సనాతన ధర్మం గురించి చెప్పండి, అంటే అసలు ఎగ్జాక్ట్ డెఫినేషన్
ఒక ముక్కలో చెప్పనా?
చెప్పండి.
చిర పురాతన నిత్య నూతన అంటే ఏమిటండి?
అన్నిటికన్నా పురాతనమైనది,
ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉండేది, ఎవర్ న్యూ, చాలా పాతది, very ancient but very new. అదే సనాతన. సనాతన ధర్మం it's a way of life. మూఢత్వం కాదు, మూర్ఖత్వం కాదు. నేను నమ్మి నేను నమ్మాలే అది కాదు. Seeking process. దైవం తర్వాత విషయం, ముందు నువ్వెవరు, ఇది నేర్పుతుంది. కాబట్టి సనాతన ధర్మం ప్రపంచ శాంతికి మార్గం. సర్వేజన
సుఖినో భవంతు.
కాబట్టి బుద్ధిమంతుడైన వాడు సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటాడు. తద్వారా లోకం ప్రశాంతంగా ఉండడానికి తోడ్పడతాడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగే పరిస్థితి ఎందుకు వచ్చింది? అక్కడ సనాతన ధర్మం చాలా మృగ్యమైపోయింది కాబట్టి, పిశాచ మతం ఎక్కువైంది కాబట్టి. కాబట్టి సనాతన ధర్మం బాగా అభివృద్ధి చెందాలి. అలా చెందాలంటే మనం పాటించాలి. కేవలం ప్రవచనమో ఉపన్యాసం వలన ధర్మం నిలబడదు, మనం ఆచరించాలి. నేను
అంటే అది ఒక మతం అయితే కాదు. It is a way of life.
ఇది నా మాట కూడా కాదు, కోర్టులు కూడా చెప్పినాయి, ఎందరో పెద్దలు దాన్ని నిరూపించారు. ఎందుకంటే కేకే మహమ్మద్ తెలుసా ఎవరైనా?
సైంటిస్టా?
ఆర్కియాలజిస్ట్. మీరు కావాలంటే నెట్లో కొట్టండి, what KK Mohammed says about Hinduism అని. Hindu this religion have a liberal way. ఉదాహరణకి ఇక్కడ ఉన్న వాళ్ళంతా దేవుణ్ణి నమ్మక్కర్లేదు, ఆమె ఏథిస్ట్ అని కూడా అనొచ్చు. అన్నా కూడా నువ్వు బతికుంటావు. అది హిందూ సనాతన ధర్మం. నువ్వు అదే ఇతర మతాల్లో నేను ఏథిస్ట్ని అంటే అసలు భూమిలో ఉంటావు అట్లా. అందుకని మనది హ్యూమన్ అండ్ డివైన్, మిగిలింది అంతా డీమెన్. అందుకే చూడండి, హిందువులు ఏ దేశం మీదకి వెళ్ళి దాడి చేయలే, ఆక్రమించలే, వాళ్ళ ప్రార్థనా కట్టడాలు మేము మనకి కట్టలే. అది మన గొప్పతనం అది. ఇంకా ఏ ఏ పిశాచ మతాలు ఈ దేశానికి వచ్చి ధర్మనాశనం, దేవాలయ ధ్వంసాలు ఇవన్నీ చేశారు మనకు తెలుసు. ఇక్కడ ప్రాబ్లము సనాతన ధర్మం గొప్పతనం తెలియాలి. అట్ the same time మన ధర్మనాశనం చేస్తున్న వాళ్ళు మన సోదరులు కాదని తెలియాలి. మనకున్న పెద్ద దుర్భావం ఏంటంటే, ఏదైనా ఒకటే కదండి, ఎవడో చెప్పింది అన్నీ ఒకటే అని నిరూపించి చూస్తా, ఊరికే స్టేట్మెంట్లు ఇచ్చేసేది. కాబట్టి సనాతన ధర్మం మాత్రమే ప్రపంచ శాంతిని ఇవ్వగలదు. కేవలం ఈ మూర్ఖ మూఢవాదాల వలన ప్రపంచ వినాశనమే జరుగుతుంది. అది గాజా అయినా బంగ్లాదేశ్ అయినా ఈ మూర్ఖుల వలన ఇంత నాశనం జరుగుతుంది. So you should be cautious and utilize this body for purpose of getting moksha. ఇంకో పర్పస్ ఏమి లేదు. Any other?
Buddhism గురించి ఏం చెప్తారు స్వామీజీ మీరు?
బో, అదొక కాలానికి సంబంధించి వచ్చింది, వెళ్ళింది.
వెళ్ళిపోయిందంటారా మొత్తం ఇప్పుడు?
ఎక్కడెక్కడ ఉండొచ్చు, కానీ ఆ బుద్ధుడు కోరుకున్న బుద్ధిజం అయితే ఇక్కడ లేదు.
అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా ప్రపంచ శాంతిని కోరుకునేది ఓన్లీ సనాతన ధర్మం అని, అప్పుడు నాకు ఆ డౌట్ రేజ్ అయింది నా మైండ్లో. అంటే వాళ్ళు కూడా శాంతిని లైక్ ప్రవచిస్తుంటారు కదా, సో what do you say about that?
అంటే ఇక్కడ ఒక తేడా ఉందన్న.
ఇప్పుడు నువ్వు ఆ పిల్లోడిని చాలా గౌరవిస్తావు, కానీ అన్న ఒకసారి సెలవు ఒకసారి ఫోన్ చేసుకుంటా అన్నాడు.
హ్మ్.
తెలిసినాడు కదా అని ఇచ్చావు. వాడు అటు నుంచి అటు లిఫ్ట్ నొక్కి వెళ్ళిపోతున్నాడు.
<laughs>
నువ్వు ఈ ఎంటర్ లేదు పెండకూడలేదు, గురుజీ మళ్ళీ వస్తాను అని పరిగెత్తి వెళ్ళిపోతావు. ఎందుకని? వాడు ఫ్రెండ్ కాదు, దొంగడు. అర్థమైందే? నువ్వు రియాక్ట్ అవుతావుగా.
అవును.
అది సనాతన ధర్మం. అన్నాళ్ళు పీకి సెల తెచ్చుకుంటాం.
హ్మ్.
నువ్వు చెప్పిన బుద్ధిజం ఉందే, చాలా వరకు బుద్ధి లేని నిజం అయిపోయింది. దానివల్ల మన వాళ్ళు నపుంసకులు అయిపోయారు. సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, వాడు వచ్చి తగలేసి వెళ్ళిపోయారు. 10,000 తలకాయలు కోసారు.
బా!
వీళ్ళు మంత్రం చేస్తున్నారు. ఈ చరిత్ర రాసిన చరిత్రకారుడు అన్నాడు, అయ్యో ఈ నలంద యూనివర్సిటీని తగలబెట్టి అన్ని వేల మంది తలకాయలు కోసారు, వచ్చిన వాళ్ళు 17-18 మంది. ఇది జరగకుండా ఉండుండాలంటే ఈ 10,000 మంది హాస్టల్లోంచి బయటకు వచ్చి ఫు అని ఊసింటే కొట్టిపోయి ఉండేవాళ్ళు కదా. కాబట్టి నిన్ను నైరాశ్యంలోకి పంపేది, నిన్ను నపుంసకుని చేసేది మనకొద్దు. We want Sanatana Dharma which is ready for peace and make pieces also. రెండు, if you want peace then ready for fight, not covert. ఎవరు చెప్పారు? భీష్ముడు చెప్పాడు. నువ్వు చేతగాని వాడిగా ఉండడానికి సనాతన ధర్మం చెప్పదు.
భీష్ముడు అన్నారా?
భీష్ముడు చెప్తాడు, నీకు శాంతి కావాలా, బలంగా ఉండు, దృఢంగా ఉండు, అంతే.
ఆ!
నువ్వేం కొట్టకలే తిట్టకలే, బలంగా ఉండు అంతే, బలంగా ఉండు అంతే,
యుద్ధం చేయడానికి అది పవర్ ఉన్నవాడికే శాంతి గురించి మాట్లాడే అర్హత ఉంటది.
అంతే అంతే కదండి.
హ్మ్.
ఒక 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 అసమర్థుడు శాంతి గురించి మాట్లాడకూడదు, అర్థమైందా? సమర్థుడే మాట్లాడాలి. Shanti is only possible by strength, not by weakness.
ఇప్పుడు మీరు నలంద యూనివర్సిటీ కాలువబడ్డదని చెప్పినప్పుడు నాకు గుర్తొచ్చింది స్వామి. అది కాల్వడానికి ఆల్మోస్ట్ కొన్ని డేస్, కొన్ని months, more than 6 అంటే అన్ని పుస్తకాలు ఉండేనా మన దగ్గర?
More than 6 months తాళపత్ర గ్రంథాలు ఈజీగా తగలబడతాయి, అలా తగలబడుతూనే ఉన్నాయి
అంటే ఈజీగా తగలబడేవి కూడా అన్ని డేస్, అన్ని మంత్స్ తీసుకున్నాయి.
అంతే. ఇంకా అర్థం చేసుకోండి, ఎందుకు తగలబెట్టాడు? వాడికి ఉపకారం చేశారు, వైద్యం చేసి, అమ్మో వీళ్ళ దగ్గర చాలా జ్ఞానం ఉంది, భవిష్యత్ తరాలు బాగుపడిపోతాయని తగలబెట్టారు. అంటే వాళ్ళకి తెలిసిన విద్య ఏంటి? తగలబెట్టడం, తలకాయలు ఎగరగొట్టడం, అంతే కదా. కానీ నేను బాధపడేది వాళ్ళ గురించి కాదు నాన్న, వాళ్ళు ఎలా ఉండాలో అలా పుస్తకం మస్తకం కరెక్ట్గా ఉన్నాయి. నువ్వు దరిద్రుడివి, నువ్వు మీన్స్ అయ్యి అన్ని మతాలు ఒకటే కదండి, ఈ రోజుల్లో ఏంటండి అంటాడు వీడు. బంగ్లాదేశ్లో ఎవరిని కోస్తున్నారు, ఎవరిని తగలబెడుతున్నారు, ఎవరిని వేలాడదీస్తున్నారు? ఏ శవాలని చిన్న బిడ్డ పసిబిడ్డ లేకుండా తగలబెట్టేస్తున్నారు. ఆ చెరువు గట్టంతా శవాలే. ఆడపిల్లని బట్టలు తిప్పదిప్పి ఇంకో ఆడది దాని వాడికి సహకరిస్తూ యాసిడ్ పోసి వీడియో తీసి నాశనం చేస్తుంది. ఇదంతా కేవలం దేనివల్ల వచ్చింది? మత పిశాచాల వలన కదా. కాబట్టి నువ్వు అసమర్థుడిలానే ఉండకూడదు, ఏదో పెద్ద దాడి చేసేవాడిలాగా ఉండకూడదు. జస్ట్ బలంగా ఉంటే చాలు.
అంటే అసలు అన్ని 6 months కాల్చేంత ఏముండొచ్చు అంటారు స్వామి అసలు?
చాలా మన లిటరేచర్ అంతే ఉందయ్యా.
అంటే
ఇప్పుడు నా దగ్గర ఉన్న పుస్తకాలు చదవడానికి నాకు 1000 ఏళ్ళు పడుతుంది అన్ని ఉన్నాయి. ఇంకప్పుడు మన దగ్గర ఎన్ని ఉండి ఉండాలి? ఇన్ని కాలిస్తేనే మన దగ్గర ఇంత ఉంది. ఇప్పుడు ఇన్ని కాలిస్తే ఇంత ఉంది, కాల్చుకున్నా ఉన్నది ఎంత? నీకు అర్థమయ్యేలా చెప్తాను. మా పెద్ద స్వామి వారు ప్రభుపాదులు వారు, వారు గురువుగారు చెప్పారు, I can give explanation on one shloka for 1 year. Bhagavad Gita శ్లోకం మీద ఒక్క శ్లోకం మీద 1 year lecture ఇస్తాను, every day on same shloka but different purport.
నేను కూడా ఇది విన్నాను స్వామి. ఏంటంటే మనకి ఫస్ట్ శ్లోకంలో ధర్మ అని వస్తుంది కదా, ఓన్లీ ఆ ఒక్క ధర్మ అనే వర్డ్నే 1 year explain చేయొచ్చు అని కూడా అంటారు కదా.
Yeah, why not, why not, why not?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని వస్తుంది అక్కడ ధర్మం just
Yeah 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 అంతే. మీరు గమనించండి భగవద్గీతలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కదా.
ఉత్సవ. అవును.
లాస్ట్లో ఏంటి
కిమకుర్వాత్ సంజయ్
లాస్ట్ శ్లోకం? సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఇక్కడ యాతో ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర, అక్కడ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సంవేతాయుత్సవ మామకా పాండవస్య కిమకుర్వ సంజయ.
కురుక్షేత్రే
ఇక్కడ యాతో ఎండ్ అయింది కదా, అక్కడ యాతో మొదలైంది. నువ్వు ఇప్పుడు చెప్పాలి ఏం చెప్పారు అనాలి. నానా అది సంగతి. నానా టైం పొద్దున్న లేవాలి, నేను చాలా అలసిపోయాను.
ఇంకా చాలుంది.
చాలా ఉంటే కుదరదు, మేము చాలా అయిపోయాం. పార్ట్ 2లో మళ్ళీ
అయ్యో, ఇంకా అసలైంది స్టార్ట్ అవ్వలేదు.
అసలు ఏం లేదు, ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయింది.
హాఫ్ అన్ అవర్ ఎక్కడ సరిపోతుంది గురూజీ? కనీసం ఇంకొక హాఫ్
30 minutes. Okay, ఇంకో 15 minutes తర్వాత వెళ్ళిపోదాం, ఎందుకంటే నేను పొద్దున్న లేవాలి.
40 minutes అయిందా?
ఎందుకంటే నేను లేవాలి, అందుకని ఏదైనా జిస్ట్ తీసుకో, లిస్ట్ తీయకుండా.
ఆ! ఓకే. హ్మ్.